పెళ్ళైనాక ఓసీ పిల్స్ యూస్ చేస్తే వాళ్ళు 3 నెలల కంటే ఎక్కువ యూస్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా డేట్లు సరిగ్గా రావడం లేదు, పీసీఓడి ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంది, డేట్ రావడం లేదు. సో వాళ్ళు 6 నెలలు 7 నెలలు, ఒక్కొక్కసారి ఒక డాక్టర్ దగ్గర 3 నెలలు వాడతారు, ఇంకో డాక్టర్ దగ్గర 3 నెలలు వాడతారు, అట్లా 6-7 నెలలు అయిపోతుంది అనమాట. అలా అయినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఈ ఓసీ పిల్స్ అనేది యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది అంటే అండాశయాల్లో అండాలు పెరిగేది ఏదైతే ఉంటుందో అది దానిపైన ఎఫెక్ట్ పడుతుంది. తర్వాత శరీరంలో అంటే ఆ గర్భాశయంలో రిలీజ్ అయ్యే కొన్ని ప్రక్రియలు ఉంటాయన్నమాట. అవి కూడా రిలీజ్ కాకుండా, అంటే ఒకవేళ రిలీజ్ అయినా తిక్కగా రిలీజ్ అవ్వడం వల్ల ఎఫెక్ట్ పడుతుంది. ఇంకొకటి చూస్తే ప్రెగ్నెన్సీకి కరెక్ట్గా డేట్లు కరెక్ట్గా వస్తూ దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ మేము ఏమైనా ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ స్టార్ట్ చేసే ముందర పెడుతూ ఉంటాం. సో అవైతే కంట్రోల్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. అయితే వీటిలో 3 రకాలు ఉంటాయి. ఒకటి ఏంటి అంటే కంబైన్డ్ ఓసీ పిల్స్. వీళ్ళలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఉంటాయన్నమాట. అది ఇవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఓవ్యులేషన్ని తగ్గిస్తామన్నమాట. అంటే అండాశయాల్లో అండాలు ఎక్కువ విడుదల కాకుండా ఉండేటట్టు చేస్తాము. దాంతోపాటు కరెక్ట్గా డేట్ రావడానికి పెడతామన్నమాట. ఇవి కనీసం 3 నెలలే వాడాలి, అంతకంటే ఎక్కువ వాడకూడదు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కంపల్సరీ ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అంటాం. వీళ్ళు కాంట్రాసెప్షన్స్ యూస్ చేసే వాళ్ళకి, అంటే పిల్లలు పుట్టినాక తల్లిపాలు తాగే పిల్లల తల్లికి తల్లిపాలు ఇచ్చే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి ఇవి ప్రిస్క్రైబ్ చేస్తామన్నమాట. ఇది ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇది అడ్వైస్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఒకవేళ భార్యాభర్తలు కలిసినా కానీ శరీరంలో రిలీజ్ అయ్యే ప్రక్రియలు థిక్గా రిలీజ్ అవుతాయి అన్నమాట. అట్లా రిలీజ్ అయినప్పుడు ఆ కణాలు అనేది అక్కడికక్కడికే ఆగిపోతాయి అన్నమాట, పై వరకు స్విమ్ చేయవు. సో అప్పుడు ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేస్తాం. ఇవి మ్యాక్సిమం ఒక 6 నెలల లోపలనే స్టాప్ చేసేసేయాలి, ఆ తర్వాత ఎక్కువ యూస్ చేయకూడదు. ఇంకొకటి ఏంటి అని అంటే ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ పిల్స్ అంటారు. అంటే ఎమర్జెన్సీగా ఇప్పుడు పెళ్ళి అయినాక ప్రెగ్నెన్సీ వద్దు మాకు, వెంటనే మాకు అంటే ఈ ఇప్పుడే పెళ్ళయింది, కొత్తగా పెళ్ళయింది, వెంటనే వద్దు అని అనుకున్న వాళ్ళు ఎమర్జెన్సీగా పిల్స్ యూస్ చేస్తారు. అలా యూస్ చేసినప్పుడు అవి 2-3 సార్ల కంటే యూస్ చేస్తారు, అంతకంటే ఎక్కువ యూస్ చేశారనుకోండి వాళ్ళల్లో ఓవ్యులేషన్ అనేది తగ్గిపోతుంది. అట్లా ఓవ్యులేషన్ తగ్గిపోయిన ఏమవుతుంది అని అంటే ప్రెగ్నెన్సీలు రావన్నమాట. సో ఏదైనా కానీ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మనము యూస్ చేయాలి. Thank you.